బ్రెడ్ biscuits తయారీకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ ముక్కలు సైడ్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ మైదా తీసుకున్నాం, పాలు అనమాట, పౌడర్ చేసుకోవాలి, జల్లించుకున్నాం అనమాట. ఒక పావు స్పూను యాలక్కాయ పొడి వేయాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని చపాతీ ముద్ద ఏ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి biscuits రెడీ అవుతాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా రావాలన్నమాట కలరు. అన్ని biscuits ఫ్రై చేసేసుకోవాలన్నమాట. Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈ రోజు మరో సరికొత్త వంటకంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే బ్రెడ్ తో biscuits అన్నమాట, బ్రెడ్ biscuits. ఈ బ్రెడ్ biscuits తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. వ్యూవర్స్ చూస్తున్నారు కదా, మనకి బ్రెడ్ biscuits తయారీకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ ముక్కలు ఒక ఆరు తీసుకోండి. వీటిని సైడ్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ సైడ్స్ ఉంటాయి కదా ఎడ్జెస్, ఆ ఎడ్జెస్ ని కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని మిక్సీలో పౌడర్ కొట్టుకోవాలి. ఇది హాఫ్ కిలో మైదా తీసుకున్నాం. ఈ హాఫ్ కిలో మైదా, అదేవిధంగా ఒక గ్లాస్ పాలు అనమాట. అదేవిధంగా పంచదార ఒక పావు కేజీ తీసుకోండి. తీసుకుని దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసిన పంచదార పొడి, నెయ్యి ఒక స్పూను, బేకింగ్ పౌడర్ ఒక స్పూన్. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వ్యూవర్స్, ఇందాక మీకు చెప్పిన విధంగా వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బ్రెడ్ని సైడ్స్ తీసేయాలన్నమాట. ఎడ్జెస్ కట్ చేసేసుకుని పౌడర్ చేసుకోవాలి మిక్సీలో. ఈ విధంగా పొడి వస్తుంది. ఇప్పుడు మనం biscuits తయారీకి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. వ్యూవర్స్ చూస్తున్నారు కదా, మనం మైదా పిండి అర కేజీ ఏదైతే ఉందో దాన్ని జల్లించుకున్నాం అనమాట. జల్లించుకుని ఈ ప్లేట్లో పోసుకోవడం జరిగింది. ఇప్పుడు పంచదార పౌడర్ మిక్సీ కొట్టుకున్నాం కదా, ఆ మిక్సీలో కొట్టిన పంచదార పౌడర్ పావు కిలోది వేసేసుకోవాలి. ఇందాక చూపించాం కదా మీకు బ్రెడ్ పౌడర్ తయారు చేసాం కదా, ఆ బ్రెడ్ పౌడర్ కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట.
ఒక పావు స్పూను యాలక్కాయ పొడి వేయాలి. ఇది ఆప్షనల్ అండి, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి కలుపుతున్నామండి. బాగా కలుపుకోవాలన్నమాట ఈ మిశ్రమాన్ని. మనం ఇప్పుడు పాలు పోసుకుంటూ చపాతీ ముద్ద అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. చపాతీకి చేస్తాం కదా పిండి, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. పాలు పోసుకోవాలి. సో పాలకు కొలత ఏముండదు, మీరు తెలిసిపోతుంది కదా చపాతీ తయారు చేసినప్పుడు మనకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ముద్ద రావాలి. పిండి వచ్చే వరకు కూడా పాలు పోస్తూ కలుపుకోవాలి. వేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ముద్ద రావాలన్నమాట. ఈ విధంగా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ముద్ద వచ్చినట్టు పాలతోనే కలపాలి. సో దీన్ని మనం ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. కలుపుకున్న తర్వాత పైన ఏదన్నా మూత వేసుకోండి, ఇది ఆరిపోకుండా ఉండడం కోసం, తడి ఆరకూడదు. పావు గంట ఇరవై నిమిషాలు దీన్ని నానబెడదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి నానిన తర్వాత ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా ముద్దగా వస్తుంది పిండి. చూసుకోండి, ఇలా నీట్గా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం biscuits గా చేసుకోవాలి. మన దగ్గర ఏదన్నా మౌల్స్ ఉంటాయి కదా, ఆ మౌల్స్ పెట్టి లేదా ఒక రౌండ్ గిన్నె ఏదన్నా పెట్టుకుని కప్పు లాంటిది దాంతో మనం అప్పడం చేసుకున్న తర్వాత అప్పడాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చపాతీ చేసుకుంటాం కదా రెగ్యులర్ చపాతీ, దాని మీద కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. థిక్నెస్ కొంచెం ఉండేలా చూసుకోండి. ఈ విధంగా చపాతీ చేసుకున్న తర్వాత అదిగో చూస్తున్నారు కదా, అది పోపుల బరిలో ఉంటుంది కదా మనకి, పోపుల బరిలో ఉన్నటువంటి గిన్నె అనమాట. ఆ గిన్నెతో మనం అలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి biscuits రెడీ అవుతాయి. మొత్తం పిండి కూడా ఇలా చపాతీలుగా చేసుకోవాలి, అలానే biscuits గా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోవాలన్నమాట. మనకి నచ్చిన షేప్ లో కట్ చేసుకోవచ్చు. మన దగ్గర మౌల్స్ ఉన్నట్లయితే, లేనట్లయితే నేను ఇప్పుడు మీకు చూపించాను కిందాక ఆ గిన్నెతో కట్ చేయడం జరిగింది. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆ విధంగా మనం biscuits ని దాంట్లో వేసుకున్న ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ మీడియం గా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా రావాలన్నమాట. కలర్ ఈ విధంగా వస్తుంది. బాగా ఫ్రై అయితే చూడండి, ఉబ్బిని కూడా ఈ విధంగా ఉబ్బాలన్నమాట. చక్కగా నీట్ గా వస్తాయి. మరి మీడియం కాకుండా కొద్దిగా సిమ్ లోనే ఉంచుకోండి, కొత్తగా చేసే వాళ్ళైతే చూసుకోండి. అలానే చపాతీ పిండి మాత్రం మరీ మందంగా చేసినా కూడా ఇబ్బంది పెడుతుంది. సాఫ్ట్ గా ఉండాలి పిండి కలుపుకునేటప్పుడు. అలా అదే విధంగా మనకి ఏదైతే చపాతీలు చేసుకుంటున్నామో అప్పుడు చపాతీ పిండి మీద కొద్దిగా మందం రావాలి, అంతే. థిక్నెస్ ఎంతో కాదు, కొద్దిగానే ఉండాలి. మరీ ఓవర్ థిక్ అయినా కూడా మనకి రాదనమాట. ఇది ఇలా ఈ విధంగా వేపుకోవాలన్నమాట.
వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి అన్ని biscuits ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనకి బిగిసి బిస్కెట్ బాగుంటుంది. సో ఇదే ఈ రోజు వీడియో. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని. ఇంకా సరికొత్త వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు బాయ్ బాయ్.
It's weird.